Hi viewers, welcome to Mega9TV Boxoffice. Daring and dashing director అంటే టక్కున గుర్తొచ్చేది పూరీ జగన్నాథ్. లైగర్, డబుల్ ఇస్మార్ట్ చిత్రాలతో వరుసగా ఫ్లాప్స్ ఇచ్చాడు. ఆ తరువాత ఇంతవరకు కొత్త సినిమాను అనౌన్స్ చేయలేదు. పూరి నెక్స్ట్ మూవీ ఇతనితోనే అంటూ ఆ మధ్య కొంతమంది హీరోల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. కానీ అఫీషియల్ గా ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. అయితే గతంలో వర్క్ చేసిన హీరోతోనే పూరి నెక్స్ట్ మూవీ అంటూ ఓ హీరో పేరు గట్టిగా వినిపిస్తోంది. ఇంతకీ ఆ హీరో ఎవరు? ఈసారైనా పూరి ఫామ్ లోకి వచ్చేనా? డబుల్ ఇస్మార్ట్ ఫ్లాప్ తర్వాత పూరి యంగ్ హీరో తేజ సజ్జాతో సినిమా చేయాలి అనుకున్నాడు. వీరిద్దరి మధ్య కథా చర్చలు జరిగాయట. కానీ ఎందుకనో ప్రాజెక్ట్ సెట్ కాలేదు. అలాగే విశ్వక్సేన్ తో కూడా పూరి సినిమా చేయాలి అనుకున్నాడు. కానీ అక్కడ కూడా వర్కౌట్ కాలేదని ఇండస్ట్రీలో వినిపించింది. అయితే మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేయాలి అనేది పూరి డ్రీమ్. అసలు చిరంజీవి రీ ఎంట్రీ మూవీని పూరితోనే చేయాలి అనుకున్నారు. అప్పట్లో రామ్ చరణ్ స్వయంగా నాన్న రీ ఎంట్రీ మూవీ పూరి డైరెక్షన్లో అని ప్రకటించడం కూడా జరిగింది. పూరి చిరు కోసం ఆటో జానీ అనే కథ రెడీ చేయడం, చిరుకు చెప్పడం జరిగింది. అయితే ఆ మూవీ ఫస్ట్ హాఫ్ నచ్చింది, కానీ సెకండ్ హాఫ్ నచ్చకపోవడంతో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. గాడ్ ఫాదర్ మూవీలో పూరి గెస్ట్ రోల్ చేశారు. చిరు పూరి కలిసి సినిమా చేయకపోయినా వీరిద్దరి మధ్య అనుబంధం అలాగే ఉంది. ఈ మధ్య చిరు కోసం ఆటో జానీ కథపై కసరత్తు చేస్తున్నారని వార్తలొచ్చాయి. అయితే లేటెస్ట్ న్యూస్ ఏంటంటే Gopichand కోసం పూరి ఓ స్టోరీ రెడీ చేస్తున్నాడట. గతంలో Gopichand తో గోలీమార్ అనే సినిమా చేశాడు పూరి. ఆ సినిమా కమర్షియల్ గా సక్సెస్ సాధించింది. ఇప్పుడు మళ్ళీ Gopichand తో సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడట. ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయిందని, ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ జరుగుతోందని తెలిసింది. మరి ఈ సినిమాతో అయినా పూరి మళ్ళీ ఫామ్ లోకి వస్తాడేమో చూడాలి.